మనం హర్షద్ గారి పొట్టేళ్ల లో అయితే ఉన్నాము ఇక్కడ కొన్ని పొట్టేళ్ల పిల్లలకి మనం చూసుకున్నట్లయితే పైన స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చినట్లుగా మనం గుర్తించాము ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ కారణం ఏంటి అసలు దీన్ని ఏమంటారు దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది హర్షద్ గారి మాటల్లో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం హర్షద్ గారు ఏంటి కొన్ని పొట్టేళ్ల పిల్లలకి స్పెషల్గా మనం చూస్తూ ఉంటే ఇలా స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంది అక్కడ అంటే ఆ చర్మం ఊడిపోయి బొచ్చు అక్కడ కూడా ఊడిపోయేటం ఏంటి దానికి అసలు సో ఇవి ఇవే అండి బాహ్య పరాణ జీవులు అనేసి ఉంటాయి వీటికి అంతర్ జీవులు కడుపులో ఎలా ఉంటాయో బాహ్యపరాన జీవులు ఉంటాయి మన మనుషులు కూడా అప్పుడప్పుడు పెయిన్ కుట్టింది అంటారు కదా అలాంటి టైప్ అనమాట వాటి మీద వాటి మీద ఉన్న బాహ్య జీవులు ఆ పెయిన్లు అనేటివి కుట్టి ఇలా ఇన్ఫెక్షన్ చేస్తాయి సో అవి దానివల్ల ఈ అంతా ఊడిపోతుంటుంది వీటికి ఎక్స్టర్నల్ పారాసైట్స్ కి మనము బుటాక్స్ అనే ఒక లిక్విడ్ తో స్నానాలు చేపించుకుంటే ఆ ప్రాబ్లం అనేది పోయి మళ్ళీ హెయిర్ నార్మల్ గ్రోత్ వస్తుంది అంటే దీనివల్ల ఈ పొట్టేల పిల్లకి ఎటువంటి నష్టం చేకూరే అవకాశం ఉంది అంటారు అంటే పొట్టేల పిల్ల గ్రోత్ అవ్వదు ఇట్లాంటివి ఏం చేస్తే పొట్టే పైనుంచి స్కిన్ ఈ బొచ్చి ఊడిపోవడమే కాదు వీటి రక్తాన్ని ఓకే జీవులు అనేవి రక్తాన్ని అంటే ఆ అంతా అవే రక్తం పీల్చేయడం వల్ల పిల్లల ఎదుగుదల ఉండదు ఇలా కుట్టు వల్ల బొచ్చంతో అంటే ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ సమస్య తలెత్తిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఈ సమస్యకి పరిష్కారం ఇలా ఇలా మనము పిరుగులు కాబట్టి మట్టిలోనే ఉంటాయి మన దీంట్లోనే సో వీటి ఇలా మనకి ఎప్పుడన్నా జీవాలు ఫెన్సింగ్ కి అట్లా వేసి రుద్దుకుంటూ ఫ్రీడమ్స్ కి రుద్దుకుంటూ ఉంటే అప్పుడు చూసి వాటికి స్నానం చేపించేసి ఎట్లు తీసుకుని ముంచుకు ముంచుకొచ్చిన తర్వాత ఇలా ఎక్కువగా ప్రాబ్లం వచ్చిన పిల్లలకి మల్టీ సిరప్స్ అనేటివి తాపించుకోవాలి ఒక పది పదిహేను రోజులు మల్టీవిటమిన్ సిరప్స్ తాపుకుంటే అవి నష్టపోయిన ఇదంతా పోయేసి ఆ హెయిర్ అనేది మంచిగా గ్రోత్ వచ్చేస్తుంది అనమాట ఓకే అండి